ఫ్రెండ్స్, ఈరోజైతే నెయ్యి మిరపకాయ చేస్తున్నానండి. నెయ్యి మిరపకాయ అంటే ఇంకేం లేదండి, చక్కగా మిరపకాయని ప్రతి మిరపకాయ కూడా చిన్నది ఇలాగా తుంచుకొని పెట్టుకోవాలి, లేదనంటే కన్నాలనే పెట్టుకోవాలండి. పెట్టుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యిలో బాగా ఫ్రై చేసుకుంటే ఈ మిరపకాయని మనం పార్సల్ చేసుకున్నాం అనుకోండి, విదేశాల్లో పిల్లలకి ఏంటంటే చక్కగా పప్పు ఇస్తారంట. పప్పులో ఉప్పు తప్ప కారం కూడా ఉండదంట. అలా ఉడికించిన పప్పు పెడుతూ ఉంటారంట. ఆ పప్పుతో కానీ ఖచ్చితంగా ఈ మిరపకాయ నంచుకుంటే చక్కగా గిన్నెడు అన్నం దిగిపోతుంది శుభ్రంగాను. అందుకని చెప్పేసి ఈరోజు ఒక పిల్లోడు నెయ్యి మిరపకాయ చేయండి ఆంటీ అన్నాడు. ఇదిగోండి నెయ్యి, నెయ్యిలో ఫ్రై చేశాను అనమాట. ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు, కొంచెం ఉప్పు జల్లుకుందాం. మరి కొంచెం ఉప్పు బాగుంటుందండి, చాలా మంచి టేస్టీగా ఉంటుంది కారం ఇష్టపడిన వాళ్ళకి. ధనియాలు జీలకర్ర పౌడర్, ఇది మసాలా మిరపకాయలాగా ఉంటుందండి, అంత చక్కటి టేస్ట్ ఉంటుంది. కలుపుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మసాలా మిరపకాయలాగా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ అండి.